నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, నక్షత్రాల గురించి చెప్తున్నారు చాలా అత్యద్భుతంగా. అయితే ఏదో నక్షత్ర తత్వమే కాకుండా పాదాలు ఖచ్చితంగా ఉంటాయి. 4 పాదాలు ఉంటాయి. ఏ నక్షత్రానికైనా ఆ నక్షత్రానికి సంబంధించిన పాదానికి కూడా ప్రామినెంట్ గా రోల్ ని ప్లే చేస్తుంది. అందుకే కదా విభజించారు. తత్వాల్లో బోల్డ్ అంత డిఫరెన్సెస్ మనం చూసాం. ఏ ఏ పాదం వాళ్ళు ఎలా ఉంటారు. అది కృతికా నక్షత్రం అయినా 4 పాదాల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ లక్షణాలు. అద్భుతం. శాస్త్రం అద్భుతమైనటువంటి ఒక వరం అని చెప్పుకోవచ్చు. దాన్ని అర్థం చేసుకుని అనుగుణంగా మనం గమనాన్ని గనక మనం మన గమనం ఉంటే ఇంకా తిరుగులేదు.
మన భారతీయ సంస్కృతిని, మన విద్యని, మన మునులు, ఋషులు వీళ్ళు మనకు అందించిన సమాచారాన్ని విలువిచ్చి గౌరవించి తెలుసుకుంటే బోల్డ్ అంత నాలెడ్జ్ ఉంది, సముద్రం అంత నాలెడ్జ్ ఉంది.
ఖచ్చితంగా విలువ ఇవ్వాలి. అలా దాన్ని ఆస్వాదిస్తూ దాని సహాయం తీసుకుంటూ డెఫినెట్ గా ముందుకు వెళ్ళటం అనేది ముందుకు వెళ్ళటం కోసమే అందించారు కాబట్టి. రైట్ సార్, ఇక నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు కాబట్టి పూర్వాషాఢ వరకు మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. ఉత్తరాషాఢ నక్షత్రం, ఈ ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఏమేం జీవితంలో ఖచ్చితంగా మార్చుకోవాలి, ఒకసారి మీ ద్వారా.
ఉత్తరాషాఢ నక్షత్రానికి రవి అధిపతి. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటారంటే కామన్ పాయింట్స్ ఏంటంటే హాస్య ప్రీతి,
నవ్వుతూ ఉంటారా? నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు,
నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు, లేదా హాస్యాన్ని ఇష్టంగా ఆస్వాదిస్తారు. వాళ్ళు నవ్వుపైన ఇష్టపడతారు.
ఇష్టపడతారు. యా, ట్రూ.
బహుశత్రువులు ఉంటారు,
ఓ
క్లేశములుండును, అంటే బాధలు, ఇబ్బందులు, కష్టాలు ఉంటాయి.
కష్టాలు
విశిష్టమతి, different mentality, various mentalities, అంటే ఒకే మనిషిలో రకరకాల వివిధ పార్శ్వాలు అంటారు కదా, అపరిచితులాగా.
అంటే sir అపరిచితులు ఉంటారు.
ఎప్పుడు రెమో వస్తాడో, ఎప్పుడు అపరిచితుడు వస్తాడో, ఎప్పుడు రామానుజం వస్తాడో తెలియదు అన్నట్టుగా.
తెలీదు.
విశిష్టమతి, దయాపరుడు, కానీ బహుభార్యలుండును. అవకాశం దొరికితే వదలరన్నమాట. బహుభార్యలుండును. ఇకపోతే ఇవి కామన్గా ఉండే పాయింట్స్. ఒకటో పాదాన రూపసి, మేధావి, కళాప్రియుడు, ఉదారుడు. వీళ్ళకి కనుక జాతకంలో చంద్రుడు బాగుంటే క్లీన్ మెంటాలిటీ, చంద్రుడు బాగుంటే క్లీన్ మెంటాలిటీ ఉంటుందని ఇచ్చాడు మహర్షి. అంటే బాగాలేకపోతే కన్నింగ్ మెంటాలిటీ ఉంటుందని అర్థం.
ఉంటుంది, చెప్పకనే చెప్పడం.
చెప్పకనే చెప్తున్నారు ఇక్కడ. వీరి ప్రమేయం లేకుంటే అన్నీ వాటంతటవే సమకూరును.
ఓ అయ్యో,
వీరి ప్రమేయం లేకుంటే అంటే వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళకి అన్నీ వస్తాయి.
సెట్ అయిపోతూ ఉంటుంది, రైట్.
ఇన్వాల్వ్ అయి ప్లాన్ చేస్తే మటుకు అనుకున్నవి బెడిసి కొడుతూ ఉంటాయి.
బెడ్స్ ట్రిక్కీగా ఉంది సార్ ఇది.
ట్రిక్కీగా ఉంది. విపత్కర పరిస్థితులను ఎదుర్కోలేరు. అంటే బేలగా, సెన్సిటివ్గా ఏదన్నా వచ్చి ఆపద మీద పడితే మొత్తం సరెండర్ అయిపోతారు.
తట్టుకోలేదు.
ఇది ఒకటో పాదం. రెండో పాదాన పీనాసి, మాటకారి, బలవంతుడు, కృత్రిమత్వంతో భంగపాటు.
ఆర్టిఫిషియాలిటీతో భంగపాట్లు ఉంటాయి.
అంటే ఎదుటి వాళ్ళకి అర్థమైపోతుంది, ఆర్టిఫిషియల్, అబ్బో చెప్పాడు రా బాబు అని తెలిసిపోతుంది అనమాట.
ఇది ఆర్టిఫిషియల్, అది
లేని ప్రిన్సిపల్స్ని ఆపాదించుకుంటారు.
యాక్చువల్గా వాళ్ళల్లో లేవు అవి.
లేని ఆపాదించుకొని నేను అలా, నేను ఇలా, నేను అలా ఉంటాను, నేను ఇలా ఉంటాను, నేను అది చేస్తాను, ఇది చేస్తానని ఆపాదించుకుంటారు. మూడో పాదాన గర్వి, అంటే ఈగోయిస్టిక్ పర్సనాలిటీ, బహుప్రేలాపి. బహుప్రేలాపి అంటే రకరకాల ఎక్కువగా ప్రేలాపనలు పేలుతూ ఉంటారు, ఎక్కువ ఎక్కువ మాట్లాడతారు. ఒరిజినాలిటీకి భిన్నంగా వ్యవహరించగలిగితేనే విజయాలు లభ్యం. సో వీళ్ళు ఒరిజినాలిటీకి భిన్నంగా వ్యవహరిస్తేనే వీళ్ళకి విజయాలు దొరుకుతాయి. వీళ్ళు ఒరిజినల్గా ఉంటే ఎవరు నమ్మరు. సిన్సియారిటీ అవసరం వీళ్ళకి, సిన్సియర్గా ఉండాలి. ఇది మూడో పాదం వారికి లక్షణాలు. కాకపోతే నాలుగో పాదంలో బలాఢ్యుడు, బహుకార్యరతుడు, వ్యాపారి, స్థిరంగా ఉండగలిగితే అన్నీ అనుకూలిస్తాయి. స్థిరమైన అభిప్రాయాల కంటే పరిస్థితులకు అనుగుణంగా అభిప్రాయాలు మార్చుకుంటారు. పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళ అభిప్రాయాలు మార్చుకుంటూ ఉంటారు.
రైట్.
ఏ అంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టే తత్వం ఉంటుంది.
మొత్తం మీద వీళ్ళ లక్షణం ఎలా ఉంటుందంటే పని సాధించుకోవడమే లక్ష్యం. వాళ్ళ పని అవ్వడమే ముఖ్యంగా వీళ్ళ బిహేవియర్ ఉంటుంది. ఇది వీళ్ళు మహర్షి గారు చెప్పిన ఉత్తరాషాఢ నక్షత్ర లక్షణాలు.
4 పాదాల వాళ్ళు ఏం మార్చుకోవాల్సి ఉంటుంది సార్ లైఫ్లో ఖచ్చితంగా వీళ్ళు?
4 పాదాలు. మాటలు తగ్గించుకొని, ఉన్నవి లేనివి మాట్లాడకుండా, ఏదుందో అది మాట్లాడుతూ సిన్సియర్గా ఉండి, అంటే ఒరిజినాలిటీని పోకుండా, వాళ్ళకి లేనివి ఆపాదించుకోకుండా, ఉన్న వాటిని యాక్సెప్ట్ చేస్తూ న్యాచురల్గా వెళ్తే బాగుంటుంది. బట్ ఆ లక్షణం అది బైబర్త్ వచ్చినప్పుడు లక్షణం, నక్షత్ర లక్షణం కాబట్టి ఉంటుంది.
బట్ అది తెలుసుకుంటూ నడుచుకోవడం బెటర్ కదా.
తెలుసుకుంటూ నడుచుకోవాలి.
At one point of time definite గా మనం చెప్తూ ఉంటే బ్రెయిన్కి ఇది వద్దు, ఇది వద్దు, ఇది వద్దు అని దాన్ని ట్యూన్ చేయడమే కదా.
చేయొచ్చు, చేయొచ్చు, వాంటెడ్గా చేయొచ్చు,
<laughs> చేసుకోవచ్చు. చేసుకుంటే బెటర్ లైఫ్ ఉంటుంది. వారి పాదాన్ని అనుసరించి డెఫినెట్గా చెప్పినటువంటి రెమెడీస్ చేసుకుంటూ అలాగే మార్పుని కూడా తెచ్చుకుని లైఫ్లో.
వాళ్ళు ఇప్పుడు ఈ పాదాన్ని ఇలా ఉందన్నప్పుడు నా మెంటాలిటీ ఇలా ఉందనే విషయాన్ని తెలుసుకోవాలి కదా, ఇండికేషన్.
యా, అదొక ఇండికేషన్ అంతే. దాని అనుగుణంగా మనం ప్రవర్తించాల్సి.
మనం వేలెత్తి చూపించట్లేదు ఎవరిని, బట్ అది తెలుసుకొని మనం మార్చుకుంటే ఏది మంచి ఏది చెడు మనకు తెలుసు, దాన్ని మార్చుకుంటే మంచిది.
ఎగ్జాక్ట్లీ. బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో శ్రవణ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి.